తెలంగాణలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ విషయంలో వాస్తవాలు వెలికి తీయాలి, నిష్పక్షపాతంగా విచారణ జరగాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. అందుకు సంబంధించి ఇందిరా పార్క్ దగ్గర దీక్ష కూడా, ధర్నా కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టింది. ఏం డిమాండ్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ, ఇటు బీఆర్ఎస్ నుంచి కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ తెలుసుకుందాం. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ రాజకీయంగా ప్రకంపన రేపుతోంది. భారతీయ జనతా పార్టీ ఏం డిమాండ్ చేస్తుంది, ఎందుకు ఈ ధర్నా నిర్వహిస్తోంది?
ఫోన్ ట్యాపింగ్ అనే విషయం చాలా ఇది చాలా ఏంటంటే బర్నింగ్ టాపిక్ ఇది. ఫోన్ టాపింగ్ జనరల్గా ఎవరి పేరు చేస్తారంటే ఆటంకవాదుల మీద, తర్వాత డ్రగ్ మాఫియా మీద, మన పొరుగు రాష్ట్రాలు మన మీద కనుక దాడి చేస్తే వాళ్ళ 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 గురించి ఏంటంటే మనకి ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవటానికి ఫోన్ ట్యాపింగ్ చేస్తారు అన్నట్టు, దేశద్రోహుల మీద. కానీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో మనం భారతదేశంలో ఉంటే మనం ఎప్పుడు కూడా ఒకటే మాట్లాడతాం, మనం భారతదేశం అంటే ప్రపంచంలో పట్టిన అతిపెద్ద ప్రజాస్వామ్యంలో ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకంటే it is nothing but invasion of privacy. మనం మాట్లాడుతున్నప్పుడు ఎవరు కూడా మన మన ఏంటంటే మాటలు వినొద్దు అన్నట్టు. అది ప్రత్యేక సందర్భంలో తీసుకుంటాం, అది కూడా హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటందుకు. కానీ గత ప్రభుత్వం రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కొంటందుకు, వారి సమాచారం సేకరించేందుకు రాజకీయ ప్రత్యర్థులే కాక బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకుల మీద కూడా నిఘా పెట్టేటందుకు ఈ స్మగ్లింగ్ చేసి, ఇజ్రాయెల్ నుంచి టెక్నాలజీ స్మగ్లింగ్ చేసి, అది కూడా ప్రభుత్వ ధనంతో ఆ టెక్నాలజీ కొనుక్కొని ఇటువంటి చర్యలు తీసుకోవడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుల మీద, కేంద్ర నాయకుల మీద కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా అంటే ర్యాంపెంట్గా జరిగింది అన్నాడు. ఆ రోజున్న మన ఏంటంటే పోలీస్ వారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చి మా మీద ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని మాకు అనుమానం ఉందని చెప్పినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. రేవంత్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా బాధితుడు దీంట్లో. మేము ఏమంటున్నామంటే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు, కాంగ్రెస్ గారు ఏంటంటే పార్టీ వచ్చింది ఇక్కడ. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మేము ఎవరైతే అన్యాయం జరిగిందో, అక్రమాలు జరిగిందో వారి మీద తప్పకుండా చర్యలు తీసుకుంటామంటే గత ఐదు నెలల నుంచి కనీసం చర్య కాదు కదా, కనీసం ఒక ఇన్ఫర్మేషన్ కూడా బయటికి రానిస్తలేడు అన్నట్టు. ఏంటంటే లీకులు ఇచ్చేసి భుజంగరావు గారు, ప్రణీతరావు గారు, తర్వాత ప్రభాకర్ రావు గారు, తర్వాత ఇంకా వేరే పోలీస్ వాళ్ళు ఇది కన్ఫెషన్ చేస్తుండడం అని చెప్పి ఆ సమాచారం ఇస్తున్నా కానీ ఎటువంటి చర్యలు తీసుకుంటలేము, చేసుకుంటలేరు. సో మేము మాకు ఒక అనుమానం ఉంది, ఒక ఆరోపణ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. భారతీయ మన అంటే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మరి దీంట్లో ములాఖాతా ఉందా అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ టెక్నాలజీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకొని భారతీయ జనతా పార్టీ నాయకుల మీద ఏమన్నా ఒక ప్రయోగం చేస్తుందా అనేది మాకు అనుమానం వస్తుంది అన్నట్టు. సింపుల్గా జ్యుడిషియల్ మీద జడ్జెస్ అంటే హైకోర్టు మీద అంటే కోర్టుల మీద మాకు అపారమైన నమ్మకం ఉంది, కానీ జ్యుడిషియల్ ఎంక్వైరీ పెడితే కాలాపని జరుగుతుంది. పోలీసులో ఉన్న తెలంగాణ పోలీస్ చాలా ఎఫిషియెంట్ పోలీసు, కానీ కొంతమంది అందులో పోలీసు వాళ్ళు రాజకీయ ఒత్తిడిలో ఈ యొక్క ఈ ఇన్వెస్టిగేషన్స్ చాలా డిలే అవుతుంది, అందుకోసం మీరు సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి అనే దాని మీద మేము డిమాండ్ చేస్తున్నాం. బండి సంజయ్ గారు చెప్తున్నారు, కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు. కిషన్ రెడ్డి గారు మీడియా ముఖంగా చాలా క్లియర్గా ఒక కేంద్ర మంత్రిగా చెప్తున్నాం, ఇటువంటి చర్యల మీద మీరు తక్షణమే స్పందించండి, మీరు కేంద్రానికి ఏంటంటే లెటర్ రాయండి, ఒకటే రోజులో నేను సిబిఐ ఎంక్వైరీకి ఏంటంటే మన ఆదేశం ఇస్తాము, హోంమంత్రితో మాట్లాడే ఆదేశం ఇస్తామని చెప్తే ఇప్పటి వరకు నాలుగు నెలల నుంచి కనీసం ఒక చర్య కూడా తీసుకోలేదు. సో దీని మీద మాకు మరి మేము ఎక్కడికి పోవాలి మేము? ఎందుకంటే సిబిఐ దాని మీద ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నో కన్సెంట్ ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారు కనుక చిత్తశుద్ధి ఉంటే దీని మీద ఎవరైతే నిజంగా కనుక ఏంటంటే మొత్తం చర్యలు తీసుకోవాలంటే ఐదు నిమిషాల్లో క్యాబినెట్ మీటింగ్ పిలిచి, ఎమర్జెన్సీ క్యాబినెట్ మీటింగ్ పిలిచి ఈ యొక్క కన్సెంట్ ఇచ్చేస్తే సిబిఐ ఎంక్వైరీ తప్పకుండా చేస్తారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అది కూడా చేయలేదు. అందుకోసం ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర మేము అతి పెద్ద చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలకు తెలియటందుకు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రజల పక్షాన పోరాడుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా, గత ప్రభుత్వం ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చేసిందో ఈ ప్రభుత్వం కూడా అదే చర్యలు తీసుకుంటుందని చెప్పి ఈ ఈ యొక్క ధర్నా ద్వారా ప్రజలకు తెలియటందుకు ఇంత పెద్ద ధర్నా చేస్తున్నాం మేము.
మనం చూసాం task force additional D G P Bhujangarao చెప్పిన వాస్తవాలు నిజంగా ఫోన్ ట్యాపింగ్ చేసి ఒక రకంగా థ్రెటనింగ్, బ్లాక్మెయిలింగ్ చేసే పరిస్థితికి దిగజారిన పరిస్థితులు ఆయన చెప్పకనే ఆయన స్టేట్మెంట్లో చెప్పాడు. ఎట్లా అనిపిస్తుంది?
చాలా దౌర్భాగ్యమైన స్థితి. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వారికి ఏంటంటే ముందే ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకొని, ఆ సమాచారం పట్టుకొని ఒక బ్లాక్ ఏంటంటే బ్లాక్ బ్లాక్మెయిల్ చేసుడు అంటే ఇది సరైన చర్య కాదు. కేసీఆర్ గారు చేసేది సరైన చర్య కాదు. ఆయన అపర మేధావి, ఎనభై వేల పుస్తకాలు చదివినా అని చెప్పినాడు. ఆ పుస్తకంలో మరి ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు అని చెప్పి ఎక్కడ కూడా లేదు, ఎటువంటి పుస్తకం కూడా లేదు. కానీ ఇటువంటి చర్యలు తీసుకొని బ్లాక్మెయిలింగ్ చేసుకుంటా జర్నలిస్టులను జర్నలిస్టుల మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినాడు, పోలీస్ మీద, వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల మీద కూడా, సొంత పార్టీ సభ్యుల మీద కూడా. ఇవన్నీ కాక భారతీయ జనతా పార్టీ నాయకుల మీద, ఆఖరుకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో పనిచేస్తున్న మా ఒక ఎంప్లాయీ మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్న నిఘా పెట్టిండంటే ఇక మనం ఈ దేశంలో నిజంగా ప్రజాస్వామ్యం ఉందా లేదా అనేది అందరు కూడా అనుమానం వస్తుంది. ఇదే కనుక కంటిన్యూ అయితే రేపు మూడు పిల్లలకు కూడా కొట్లాట పెట్టిస్తారు, కూతురుకు అల్లుడు కూడా కొట్లాట పెట్టిస్తాడు. అంటే ఇది ఈ చర్యను ఇక్కడితో ఆపాలని చెప్పి, ఈ బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ అనేది కూడా ఆపాలని చెప్పి, మరి ఎంతోమంది బిజినెస్ వాళ్ళ మీద కూడా బ్లాక్మెయిలింగ్ ఏంటంటే బ్లాక్మెయిల్ చేసి డబ్బులు కూడా సంపాదించిన చెప్పి సమాచారం ఉంది మనకు. అంత క్లియర్గా ఒక కేసీఆర్ గారు నియమించిన పోలీస్ ఆఫీసరే ఇంత క్లియర్గా చెప్తుంటే ఎందుకు చర్యలు తీసుకుంటలేరు రేవంత్ రెడ్డి గారు అనే దాని మీద మాకు ఒక అనుమానం ఉంది, మేము ఆరోపిస్తున్నాం. మీరు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు కుముక్కై భారతీయ జనతా పార్టీని రాబోయే కాలంలో మరి ఆపాలని చెప్పి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అనే దాని మీద మేము స్పందిస్తున్నాం.
అంత పెద్ద మొత్తంలో డబ్బు రికవరీ చేశారు సార్, వాళ్ళ వాళ్ళకే తెలియదు ఎలా వీళ్ళకు సమాచారం అందిందని. ఆ డబ్బంతా ఎక్కడ పోయింది, ఎక్కడ పోయినట్టు, ఏమైనట్టు, దాన్ని ఏమన్నా రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తుందా బీజేపీ?
తప్పకుండా ఆ డబ్బు మొత్తం తీసుకెళ్ళి ఇప్పుడు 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 మనం ఏంటంటే ఇప్పుడు పోలీసు వారిని పట్టుకుంటే ఇన్కమ్ ట్యాక్స్కి ఇవ్వాలి ఆ డబ్బులు. ఇన్కమ్ ట్యాక్స్ పట్టుకుంటే సరైన పత్రాలు ఉన్నాయా లేవో దాని మీద విచారణ జరుపుతారు.
కానీ అటువంటి దాఖలే లేవు కదా. డబ్బులు దొరికినాయి, డబ్బులు దొరికినాయని చెప్పి వార్తలు వచ్చింది. తర్వాత ఆ డబ్బులు మరి మన ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఖజానాకి వెళ్ళాలి.
ఎంత రికవరీ చేశాము, ఎవరి దగ్గర చేసాము, భుజంగరావు స్పష్టంగా స్టేట్మెంట్లో చెప్పారు.
అన్నీ చెప్పినాడు, అన్నీ చెప్పినాడు. అది కూడా ఏంటంటే మీడియా కూడా చూసినాం కదా, కథలు కథలే వచ్చినాయి, ఒక స్టోరీ వచ్చింది ఒకటి, ఏంటంటే టీవీ సీరియల్ తిరిగి వచ్చింది, ఇంత రోజు వచ్చింది. ఈ డబ్బులు మరి మరి రాష్ట్ర ఖజానాకు పోలేదు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పోలేదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి పోలేదు, పోలీస్ దగ్గరకు పోలేదు, ఎవరి దగ్గర పోలేదు. అంటే కేసీఆర్ సొంత అప్పుడు ఆ రోజున్న ప్రగతి భవన్లను మరి ప్రగతి భవన్లను ఆయన అల్మార్లో పెట్టుకొని ఆయన తిజోరులో పెట్టుకున్నారని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. ఎప్పుడైతే ముఖ్యమంత్రి పదవి అయిపోయిందో ఆ డబ్బులు తీసుకుపోయి మరి విదేశాలకు పంపించిందని చెప్పి కూడా మేము ఆరోపిస్తున్నాం. అదే ఎన్నికల్లో అదే డబ్బు మీరు ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్లో డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టినారని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. దానికి ఎటువంటి స్పందన కూడా లేదు. కేటీఆర్ గారు ఎప్పుడైనా చెప్పాలి, సమాధానం చెప్పాలి, ఈ డబ్బు మాది కాదు, ఈ డబ్బు ఏంటంటే మేము సో అండ్ సో ప్లేస్లు ఇచ్చినాం, ఇగో రిసీట్ అని చెప్పి చూపిస్తే ప్రజలు నమ్ముతారు. కానీ మేము పక్కా ఆరోపిస్తున్నాం, ఈ డబ్బులు మీరు మీ సొంత ప్రయాణాల కోసం పట్టినారు, మిగిలిన డబ్బు మొత్తం విదేశాలకు పంపిస్తున్నారని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. దాని మీద రుజువు చేసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
Thank you sir. అది పరిస్థితి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటే అని ఆరోపిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తమ పాద పారదర్శకతను నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం కేసులో ఒక న్యాయమైన విచారణ, పారదర్శక విచారణ జరిపించాలి, రికవరీ చేసిన సొమ్ము ఎక్కడికి వెళ్ళిందో కూడా నిగ్గు తేల్చాలి అనే అంశాన్ని ఇటు బీజేపీ డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఆ కోణంలోనే బీజేపీ అధికార ప్రతినిధి ఎన్వీ శుభాష్ కూడా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ విచారణలో ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ పెదవి విప్పలేదు. ఒక ఆమోదయోగ్యమైన స్టేట్మెంట్ కూడా ఇవ్వాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ భుజాల మీద ఉంది అనే అంశాన్ని కూడా ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.